నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి సర్వీసింగ్కి Suzuki Gixxer SF బండి సర్వీసింగ్ వచ్చింది. సో ఇది వచ్చేసి కస్టమర్ ప్రాబ్లం ఏంటంటే బండి పికప్ లేదని చెప్తున్నారు. బండి పికప్ లేదు, దాన్ని చేసేయమని చెప్పారు. సో సర్వీసింగ్లో భాగంగా మన క్లచ్ ప్లేట్లు కూడా వేయాలి. అలాగే ఎయిర్ ఫిల్టర్ ఎలా ఉందో చూడాలి, ప్లగ్ ఎలా ఉందో చూడాలి, ఇవన్నీ చూద్దాము. అవసరమైతే మన క్లచ్ ప్లేట్లు కూడా కొత్త వేయాలి. సో బండి అయితే కొత్తగా ఉంది, బండి అయితే లేటెస్ట్గానే ఉంది, బాగుంది బండి అయితే. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మనం వాషింగ్ చేయించుకొచ్చాము. ఇప్పుడు ఈ కవర్ ఉంది కదా, ఇది ఈ కవర్లని బయటికి తీసేసి ఈ క్లచ్ కవర్ అనేది మనం బయటికి తీయాలి. ఇలాగా బయటికి తీయాలంటే ఏం చేయాలి, ఈ సైడ్ కవర్లు అన్నీ కూడా బయటికి తీయాల్సి వస్తుంది. ఎందుకంటే అది క్లచ్ కవర్ అడ్డం వస్తుంది కాబట్టి మనం బయట తీయాలి. దీనికి వచ్చే ఆయిల్ బోల్ట్ కూడా వచ్చేసి లెఫ్ట్ సైడ్ లేదు. సాధారణంగా బండ్లకి లెఫ్ట్ సైడ్ ఉంటాయి కదా, దీనికి వచ్చేసి రైట్ సైడ్ ఇచ్చాడు కిందకి. సో మీకు కింద కూడా చూపిస్తాను చూడండి, ఆయిల్ బోల్ట్ అనేది మీకు ఇక్కడ కింద ఇచ్చాడు. ఇక్కడ చూడండి, 14 నెంబర్ బోల్ట్ ఇచ్చాడు, oil bolt. So right side బండికి హ్యాండిల్కి చూసుకుంటే రైట్ సైడ్ ఇచ్చాడు కాబట్టి మనం ఇక్కడ ఆయిల్ బోల్ట్ ఓపెన్ చేసేసి ఆయిల్ చూద్దాం ఎలా ఉందనేది. దీనికి 14 బిట్ పెట్టుకోవాలి, ఎందుకంటే స్పానర్ పెట్టడానికి రాదు. సో మనం ఏంటంటే బిట్టు పెట్టుకొని ఆ 14 నెంబర్ను ఓపెన్ చేద్దాము. చూసారా, ఆయిల్ వచ్చింది. సో ఆయిల్ కూడా బాగా ఖరాబ్ అయిపోయింది వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ క్లచ్ ప్లేట్స్ ఓపెన్ చేయాలంటే బండి నడిపాము మేము. బండి నడిపితే పికప్ కూడా తక్కువ ఉంది. కస్టమర్ స్పీడ్ ఎక్కువ వెళ్తారు, నాకు తక్కువ ఉందన్నారు. సో దానికంటే ముందు మనం ఏం చేయాలి, కిక్ రాడ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అక్కడ క్లచ్ లివర్ ఉంది కదా, ఆ క్లచ్ లివర్ కూడా వచ్చేసి కేబుల్ని తప్పియాలి. ఇది చూడండి, ఆ పిన్ అనేది తప్పిస్తే మనం క్లచ్ కవర్ని బయట తీయడానికి వస్తుంది బోల్ట్ని తీసిన తర్వాత. సో మనం దీన్ని కొద్దిగా సింపుల్గా ఏం చేయొచ్చు అంటే ఇట్లా స్క్రూ డ్రైవర్ పెట్టి ఇట్లా నొక్కుకొని ఆ పిన్ తప్పించుకోవచ్చు. చూసారా, అట్లా తప్పించుకుంటే అయిపోతుంది. అలా తప్పించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఈ 8 నెంబర్ స్క్రూస్ ఉన్నాయి కదా, 8 నెంబర్ స్క్రూస్ని తీద్దాం. చూసారా కేబుల్ ఎలా ఉందో, అలా తప్పించాలి. ఇప్పుడు ఏంటంటే ఆ సైడ్ కవర్లు ఓపెన్ చేస్తే కానీ మనకు క్లచ్ రాదు. సో దీనికంటే ముందు ఎదురు ఈ పెద్ద కవర్ రావాలంటే ఫ్రంట్ సైడ్ వచ్చేసి క్లచ్ స్క్రూ ఒకటి ఓపెన్ చేయాల్సి వచ్చింది. మీకు అవసరం లేని చోట వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి మనకు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మాత్రం చాలా మామూలుగా నార్మల్గా వీడియో చేస్తాను. ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉండటం కోసం ఈ వీడియోని ఇలా చేస్తున్నాను. చూడండి, అటు క్లచ్ కవర్ ఓపెన్ చేసిన బోల్ట్ తీసిన తర్వాత అటుపక్క నుంచి కొడితే, అటుపక్క నుంచి కొట్టేసి, ఎందుకంటే ఇది సెకండ్ టైం ఫస్ట్ టైం మనం ఓపెన్ చేసింది గట్టిగా ఉంది తీయటానికి. ఇలా క్లచ్ కవర్ అనేది మెల్లగా ఇట్లా బయటికి తీసుకోవాలి.
చూసారా వచ్చింది. సో ప్యాకింగ్ అయితే ఎక్కడ కట్ అవ్వలేదు. సో ఇబ్బంది అయితే ఏమి లేదు. కట్ అయినా కానీ కొత్త కొత్త ప్యాకింగ్ చేసుకోవటమే. సో ఇక్కడ దగ్గరకు చూస్తే దీంట్లో ఒకటి పొడుగ్గా ఒకటి పిన్నులాగా వచ్చింది చూడండి. జిక్సర్ బండికి అదంతా ప్లేగానే ఉంది, పొడుగ్గానే వచ్చింది. దానికి థ్రెడ్డింగ్స్ ఉన్నాయి, థ్రెడ్డింగ్స్ టైపు కట్టింగ్లు ఉన్నాయి. సో అది వచ్చేసి దీంట్లో కూర్చుంటుంది అది.
ఇంకా చూద్దాం.
సో ఇప్పుడు మనం క్లచ్ ప్లేట్లు బయటికి తీయాలి. క్లచ్ ప్లేట్లు బయటికి తీసి ఇవి ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. దీనికోసం దీనికి 5 హోల్స్ ఇచ్చాడు. ఆ 5 హోల్స్ 8 mm స్క్రూసి స్ప్రింగ్స్ లాకింగ్ ఇచ్చాడు. సో అవి ఓపెన్ చేస్తే మనకి అవి స్ప్రింగ్స్ ఎలా ఉన్నాయి, క్లచ్ ప్లేట్లు ఉన్నాయని బయటకు వస్తాయి. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మనం ఆ క్లచ్ ప్లేట్లు ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకుందాం. సరే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఓపెన్ చేస్తే బోల్ట్ వచ్చింది. ఇట్లా స్ప్రింగ్ కూడా వచ్చింది. ఈ స్ప్రింగ్కి పెయింట్ మార్క్ అంటూ ఎక్కడ ఏమీ ఇవ్వలేదు. సో అంటే స్ప్రింగ్స్ ఎటైనా పెట్టవచ్చు అని అర్థం. సో 5 తీసిన తర్వాత మళ్ళీ క్లచ్ హబ్బులు, క్లచ్ సెంటర్ ఇవి ఎలా ఉన్నాయి కూడా మనం చెక్ చేసుకోవాలి. మొత్తం స్ప్రింగ్స్ 5, 5 బోల్ట్లు తీసుకున్న తర్వాత ఈ క్లచ్ ప్లెజర్ ప్లేట్ అంటారు. సో దీన్ని బయటకు తీద్దాము. కొంతమంది క్లచ్ సెంటర్ అని చెప్తాము, మేము కూడా సెంటర్ అని చెప్తాము. దీన్ని వాడు దానికి వచ్చేసి ప్లెజర్ ప్లేట్ అని ప్రెజర్ ప్లేట్ అని చెప్పాలి. సో ఇట్లా తీసిన తర్వాత ఇది వచ్చి బాగానే ఉంది. దీనికి కూడా లైన్స్ ఏం పడినట్టు ఏం అనిపించట్లేదు. సో క్లచ్ ప్లేట్లు అయితే బయటకు తీద్దాము. మొత్తం 5 ప్లేట్లు ఉన్నట్టున్నాయి. 5 ప్లేట్లు, 4, 5 ప్లేట్లు వచ్చినాయంటే 4 స్టీల్ ప్లేట్లు వస్తాయి.
బాగానే ఉన్నట్టుంది.
సో క్లచ్ ప్లేట్లు అయితే పెద్దగా అంతగా ఏమీ పోయినట్టు ఏమి అనిపించట్లేదు. కాకపోతే పికప్ లేదు బండికి.
క్లచ్ ప్లేట్లు బాగానే ఉన్నాయి కదా.
చూస్తే ఒకసారి చెక్ చేసుకుందాము. మనం
ఎయిర్ ఫిల్టర్ ఎక్కడ అడిగా. ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేశారు అసలు?
అన్ని ప్లేట్లని ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని కొత్త అయితే వేద్దాము.
ఇది ఎయిర్ ఫిల్టర్ పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసేద్దాం అన్నారు.
సో ప్లేట్లు అయితే ఇవి స్టీల్ ప్లేట్లు.
4, 7 ఎన్ని వచ్చినాయి?
మరీ అంతగా ఓవర్గా పోయినాయి మాడిపోయినాయి అంటే ఏమీ లేదు, కానీ మొత్తానికైతే ఆ పైన స్టెప్స్ అనేది కొద్దిగా అరిగినట్టున్నాయి అంతే.
6, 5.
సో మనం వీటిని పక్క పెట్టేసేసి కొత్తది తీసుకొచ్చి చేద్దాం. సో ఈ కొత్త దొరకాలంటే కొంచెం టైం పట్టింది.
క్లచ్ ప్లేట్లు
వేరే ఆటోమొబైల్ షాప్లో ఎక్కడ దొరకలేదు. వేరే చోటుకి వెళ్ళి అడిగాము, ఓకే ఉన్నాయి అన్నారు. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తాను.
1, 2, 3, 4, 5. 5 హోల్స్ ఇది ఉందా?
సో 5 హోల్స్ ఉన్నాయి కాబట్టి దీనికైతే 5 హోల్స్ ఉన్నాయి.
ఇది
సో క్లచ్ ప్లేట్లు 1 2 సెట్ పట్టుకెళ్ళిపోయి కొత్తవి తీసుకొచ్చాను. ఇది చూడండి క్లచ్ ప్లేట్లు ఒక్కొక్కటి వచ్చేసి మీకు 300 చిల్లర ఉంది ఒక్కొక్క ప్లేటు. 5 ప్లేట్లు వస్తాయి కాబట్టి ఇక మొత్తం ఎంత అయితే మీరే లెక్క పెట్టుకోండి.
ఈచ్ వన్ ఒక్కటి వచ్చేసి ఎంత కాస్ట్ ఉంది?
ఒకటి వచ్చి అంత కాస్ట్ ఉంది.
5 ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, క్లచ్ ప్లేట్లు.
సో స్టీల్ ప్లేట్లు, clutch plates. So clutch hub centre అనేది పర్వాలేదు కాబట్టి ఈ సెట్ వరకే వేసేద్దాం ప్రస్తుతానికి.
ఓకే, ఇవైతే ఓపెన్ చేశాను చూడండి. క్లచ్ ప్లేట్స్, స్టీల్ ప్లేట్లు. ఇవి వేసే పద్ధతి కూడా మీరు చాలామంది నేర్చుకునే వాళ్ళకైతే జాగ్రత్తగా చూడండి. ఇక్కడ క్లచ్ ప్లేట్స్ ఒక సైడ్ వచ్చేసి షార్ప్గా ఉంటాయి, ఒక సైడ్ వచ్చేసి చాంపర్ ఉంటాయి.
క్లచ్ స్టార్ట్ అవుతుంది.
మీరు ఎటు పెట్టినా కూడా అంటే షార్ప్కి వెళ్ళి పెట్టే అన్నీ షార్ప్కి వెళ్ళి పెట్టండి, క్లచ్ ప్లేట్లు అన్నీ, స్టీల్ ప్లేట్లు అన్నీ. లేదు చాంపర్ ఉన్న సైడ్ పెడుతున్నామంటే చాంపర్ సైడే పెట్టండి అన్నీ కూడా. అలాగే స్టీల్ ప్లేట్లు కూడా ఏదైనా సరే ఒక సైడే ఎంచుకోండి. ఒక సైడు చాంపర్ సైడు, ఒక సైడు షార్ప్ సైడ్ అట్లా పెట్టొద్దు. అట్లా పెట్టినప్పుడు పికప్ అనేది మనకి కరెక్ట్ రాదు. అందుకని క్లచ్ ప్లేట్స్ని మీరు ఎటు పెట్టినా సరే అన్నీ చాంపర్ సైడ్ పెడతారా షార్ప్ సైడ్ పెడతారా అనేది మీ ఇష్టం. అన్నీ ఒక సైడే పెట్టండి. క్లచ్ ప్లేట్లు కానీ స్టీల్ ప్లేట్లు కానీ అన్నీ ఒక సైడ్ నుంచే ఒకే విధంగా పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు అనేది పికప్ అనేది బాగుంటుంది. సో అది మీరు ఇలా అట్లా పెట్టుకున్న తర్వాత క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు అన్నీ కూడా సేమ్ ఇట్లా పెట్టేసుకోండి. సో దీనికి ఏంటంటే హబ్బు సెంటర్ అనేది బాగున్నాయి కాబట్టి మనం హబ్బు సెంటర్ని అయితే బయటికి తీయట్లేదు. ఓకేనా. క్లచ్ ప్లేట్లు మాత్రం క్లచ్ ప్లేటు, స్టీల్ ప్లేటు ఇవి మాత్రం మారుస్తున్నాము. సో ఒక ప్లేట్కి అయితే నంబర్స్ ఉన్నాయి, ఒక ప్లేట్కి అయితే ఇంకా వేరే ఏమీ లేవు. సో అందుకని చెప్పి నెంబర్ ఉన్న ప్లేట్ పైన పెట్టాను. సో అలాగే ఇది చూడండి చాలా స్మూత్గా ఉంది, ఏమి ఇబ్బంది దీనికైతే ఏం ప్రాబ్లం లేదు, బాగుంది, సూపర్గా ఉంది ప్లేటు.
ఓకే.
అందుకని మనం వీటిని ఏం మార్చలేదు. సో దీన్ని అయితే యాజ్ టీజ్గా అట్లా ఫిట్ చేసేసేద్దాం. ఇక క్లచ్ ప్రెజర్ ప్లేట్ ఓకేనా. మళ్ళీ యాజ్ టీజ్గా ఆ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, ఆ స్ప్రింగ్స్ని చెప్పాం కదా ఇంకెటు దీనికి ఎటు మార్కు లేదని, మార్కు ఎటు లేదు, ప్లస్ అట్లాగే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అట్లాంటివి ఏమి లేవు కాబట్టి వీటిని స్ప్రింగ్స్ని యాజ్ టీజ్గా పెట్టేసుకొని ఎటైనా పెట్టుకోవచ్చు స్ప్రింగ్స్ని. అలాగే మళ్ళీ ఆ 5 బోల్ట్లను కూడా స్ప్రింగ్స్ పెట్టేసిన తర్వాత అట్లా పెట్టి టైట్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి 8 నెంబర్ టీ స్పానర్ పెట్టి మొత్తం బోల్ట్లని ఫస్ట్ అయితే ఆపోజిట్ ఆపోజిట్ చేసుకోండి. ఎప్పుడైనా ఏ దేనికైనా సరే రౌండ్గా ఉంది అంటే ఫస్ట్ ఆపోజిట్ ఆపోజిట్ చేయాలి ఎప్పుడైనా సరే. తర్వాత వచ్చేసి ఇంకా మీరు కంటిన్యూగా వరుసగా 5 నెంబర్ కదా, దాంట్లో 2 అయిపోయినాయి కాబట్టి 3 బోల్ట్ని మీరు ఎలా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. సో ఈక్వల్గా అన్నీ ఈక్వల్గా అయ్యేటట్టుగా ఫిట్టింగ్ చేసుకోండి. సో మొత్తం అన్నిటిని కరెక్ట్గా ఫిట్టింగ్ అయిపోయినాయి అనుకున్నప్పుడు మాత్రమే మనం వీటిని వదిలేయాలి. లేదంటే సగం సగం చేసి వదిలిపెట్టారనుకోండి తర్వాత మనకి పికప్ ఉండదు, ఆ తర్వాత బండి టైట్గా నడుస్తుంది. ఓకే, వీటిని జాగ్రత్తగా కంప్లీట్గా అన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఫిట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు క్లచ్ కవర్ వేసే ముందు మనం ఏంటంటే మీకు అక్కడ ఒక చిన్న రాడ్ లాగా ఇచ్చిండు కదా, ఎందుకు ఇచ్చిండు ఏం అర్థం కాలేదనిపించింది కదా. చూడండి, దానికి వచ్చేసి చూపిస్తే దగ్గరికి స్టడ్డింగ్ లాగా థ్రెడ్డింగ్ లాగా ఇచ్చాడు, కటింగ్లు ఇచ్చాడు, కటింగ్లు ఒక 5 కటింగ్లు ఇచ్చాడు. ఓకే, ఇది కూడా క్లచ్ కవర్ లోపల కూడా దీనికి ఆ గేర్ లెవర్ ఉంటుంది కదా, దానిలో కూడా కటింగ్లు ఉన్నాయి. గేర్ లెవర్ని అటు ఇటు తిప్పి చూస్తే దాని లోపల ఇగో చూడండి థ్రెడ్డింగ్ టైప్ ఉన్నాయి అన్నమాట. ఇగో చూడండి, అట్లాగా లోపలికి థ్రెడ్డింగ్ టైప్ ఉన్నాయి. అటు ఇటు తిప్పుతూ ఉంటే థ్రెడ్డింగ్ వస్తుంది అనమాట. సో ఆ థ్రెడ్డింగ్లు దానికి ఆ పిన్నులకి మ్యాచ్ అయ్యేలాగా మనము పెట్టుకోవాలి కరెక్ట్గా. సో అలా కూర్చోబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం అనాబండి ప్యాకింగ్ ఏం కట్ అవ్వలేదు కాబట్టి నీట్గా అనాబండి రాసేసుకొని, చేత్తో దాన్ని పామేసి మొత్తం మళ్ళీ మనం జాగ్రత్తగా కూర్చోబెట్టేసుకోవాలి. ఓకేనా. ఆ పిన్ను కూడా చెప్పాను కదా ఇందాక ఎట్లా కూర్చోబెట్టాలనేది, అట్లా ఇటు సైడ్కి వచ్చేటట్టు లివర్ సైడ్ వచ్చేటట్టు తిప్పుకొని దాన్ని కూర్చోబెట్టుకొని మళ్ళీ బోల్ట్ అనేది యాజ్ టీజ్గా కట్ చేసేసుకొని ఆ క్లచ్ లివర్ కేబుల్ కూడా తగిలించేసుకుందాము. ఓకే, అన్ని బోల్ట్లు వేసేసిన తర్వాత అన్ని బోల్ట్లు వేసేసి టైట్ చేసేసుకుందాం. మళ్ళీ వీటిని కూడా అన్నీ ఫిట్ చేసుకోండి కంప్లీట్గా. ఒక రౌండ్ మొత్తం ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఒక రౌండ్ మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా మళ్ళీ బోల్ట్లు లూజ్ ఉన్నాయంటే అది ఇక్కడ క్లచ్ కవర్ నుంచి ఆయిల్ లీక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మళ్ళీ అదేవిధంగా కిక్ రాడ్ని కూడా పెట్టేసుకొని మళ్ళీ మనం కిక్ను కూడా ఫుల్ టైట్ చేసేసుకోండి కిక్ రాడ్ని.
ఫ్యాషన్ అయిపోయిందా?
సో ఇక్కడ క్లచ్ ప్లేట్లు అయితే వేయటం అయిపోయింది. నాకు తెలిసి మీరు కొత్త వాళ్ళు అయితే కనుక ఈ వీడియో కంపల్సరీ చూసుంటే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి.
తర్వాత.